పిల్లల ఎదుగుదల బాగా రావడానికి ముఖ్యమైనది రోల్ ప్లే చేసేది ఏంటంటే న్యూట్రిషన్, వాళ్ళ ఫుడ్, ఆహారపు అలవాట్లు. అది కాకుండా మెయిన్గా గ్రోత్కి సంబంధించిన హార్మోన్స్, గ్రోత్ హార్మోన్, థైరాయిడ్ లాంటివి కొన్ని ఉంటాయి. అయితే ఈ న్యూట్రిషన్ కానీ వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ చిన్నప్పటి నుంచి సరిగ్గా లేకపోతే అది గ్రోత్ మీద చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. చాలామంది పిల్లలు ఇండియాలో ఉన్న వాళ్ళలో చాలామందిలో ఈ ప్రాబ్లం కామన్గా చూస్తూ ఉంటాం. చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని గ్రోత్ సరిగ్గా రావట్లేదని మా దగ్గర తీసుకొస్తారు. అయితే ఇనిషియల్ ఎవాల్యుయేషన్ లేదా మెయిన్ బేసిక్ జనరల్ చెకప్స్లో చూస్తే మాకు తెలిసేది ఏంటంటే వాళ్ళలో చాలా విటమిన్ లోపాలు ఉండడం గమనిస్తూ ఉంటాం. కామన్గా వాళ్ళ ఎదుగుదలకి అంటే బోన్ గ్రోత్, హైట్ రావడానికి మెయిన్గా అవసరమైన elements calcium, vitamin D, iron, zinc లాంటివి. ఇవి బేసిక్ ఫౌండేషన్ అన్నమాట. సో ఈ విటమిన్స్ అన్నీ కూడా వాళ్ళకి సమపాలలో వస్తే కనుక వాళ్ళ గ్రోత్ ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది. ప్లస్ వీటితో పాటు గ్రోత్ హార్మోన్, ఈ హార్మోన్ మెయిన్గా బోన్ గ్రోత్ ఇంప్రూవ్ చేయడానికి అవసరమైన హార్మోన్. ఈ హార్మోన్ సపోర్ట్ ఉండడం ద్వారా కాల్షియం, విటమిన్ డి బోన్ తీసుకొని హైట్ ఇంప్రూవ్మెంట్కి హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ హార్మోన్ కూడా సరిగ్గా సెక్రీట్ అవుతూ ఉండాలి, వాళ్ళకి ప్రాపర్గా పనిచేస్తూ ఉండాలి. దీంతోపాటు ఇంకొక హార్మోన్ థైరాయిడ్ హార్మోన్. సో ఈ టూ హార్మోన్స్ యాక్టివ్గా పనిచేస్తున్న టైంలో పిల్లలు తీసుకునే డయట్లో మీరు ముఖ్యంగా కాల్షియం లాంటి ఐటమ్స్ కానీ, ఐరన్ ఎక్కువగా ఉన్న ఐటమ్స్ కానీ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇవి దేంట్లో దొరుకుతుంది? ఐరన్ రిచ్ ఫుడ్స్ వచ్చేసి కలర్డ్ ఫ్రూట్స్ అంటే యాపిల్, పొమగ్రనేట్ ఇలాంటివి, స్ట్రాబెర్రీ. సో ఈ ఫ్రూట్స్ కాకుండా జాగరీతో చేసిన ఐటమ్స్ అంటే బెల్లంతో తయారు చేసిన ఐటమ్స్, నువ్వుల లడ్డు కానీ, పల్లి పట్టి లాంటివి కానీ. నాన్ వెజిటేరియన్లో అయితే ఆర్గన్ మీట్స్లో కొంచెం వీటిల్లో ఐరన్లో ఎక్కువగా దొరుకుతుంది, అంటే లివర్ లాంటి వాటిలో. సో ఈ ఐటమ్స్ పిల్లల డైట్లో ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఇంతే కాకుండా డార్క్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఇలాంటి వాటిలో కూడా ఐరన్ రిజర్వ్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. సో రోజు ఒక ఆకుకూర ఫుడ్లో ఉండేలాగా పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. ప్లస్ ఈ ఇంతకుముందు చెప్పిన ఐటమ్స్ అన్ని డైట్లో కొత్త కొత్తగా రోజు వచ్చేలా చూసుకోండి. కాల్షియం సోర్సెస్కి ఎక్కువగా పాలు, గుడ్లు, అగైన్ మీట్ ఆప్షన్స్, అంతేకాకుండా పనీర్, సోయా ప్రోడక్ట్స్. సో ఇవన్నీ కూడా కాల్షియం రిజర్వ్స్ ఎక్కువగా ఇవ్వడానికి వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా మిల్లెట్స్లో కూడా కాల్షియం బాగా ఎక్కువగా దొరుకుతుంది, రాగి లాంటి ఐటమ్స్లో కూడా. సో ఇవి డైలీ డైట్లో వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ అయ్యేలాగా చూసుకుంటూ ఉండండి. సో డైలీ 1 ఎగ్ బాగా ఎంకరేజ్ చేయాలి పిల్లలకి. అలాగే 1 glass of milk everyday encourage చేయడం ద్వారా కూడా మనకి న్యూట్రిషన్ వాళ్ళకి బ్యాలెన్స్ అవుతున్నట్టు చూసుకోవచ్చు. న్యూట్రిషన్ ప్రాపర్గా రావడమే కాకుండా అన్వాంటెడ్ న్యూట్రిషన్ అవాయిడ్ చేయడం కూడా important. So junk food, process food ఇలాంటి ఐటమ్స్ వల్ల తీసుకున్న ఫుడ్లో ఉన్న విటమిన్స్ కూడా బాడీకి పట్టకుండా పోతాయి. సో ఇవి అవాయిడ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. న్యూట్రిషన్తో పాటు physical activity. So physical activity రెగ్యులర్గా చేయడం ద్వారా కూడా హైట్కి సపోర్ట్ ఎక్స్ట్రాగా యాడ్ అవుతూ ఉంటుంది. సో డైలీ అట్లీస్ట్ పిల్లలు అయితే ఒక 1 అవర్ వాళ్ళకి ఎక్సర్సైజ్ లాగా చేయడం కష్టము, సో ఆడుకొనివ్వాలి.
ఎంత ఎక్కువగా ఆడుకొనిస్తే అంత ఎక్కువగా వాళ్ళకి బోన్ మజిల్ యాక్టివిటీ పెరుగుతూ ఉంటుంది. గ్రోత్ హార్మోన్ ప్రొడక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఫిజికల్ యాక్టివిటీ ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. జస్ట్ ప్లెయిన్ గేమ్సే కాకుండా స్విమ్మింగ్, సైక్లింగ్, రన్నింగ్ ఇలాంటి యాక్టివిటీస్ కూడా వాళ్ళకి డే టు డే యాక్టివిటీస్లో ఇంక్లూడ్ చేయొచ్చు. ఈవెన్ సింపుల్ డాన్సింగ్ కూడా ఒక 1 to 2 hours dancing encourage చేసినా కూడా వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ కిందనే అవుతుంది. సో ఈ యాక్టివిటీస్ ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి గ్రోత్ బాగా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.